Good morning all students, నేను మీ RS Reddy sir. అయితే మెయిన్స్కి ఆప్షన్స్ పెట్టుకునే సమయం అతి త్వరలో ఇవ్వనున్నారు. అయితే ఈ ఆప్షన్ పెట్టుకునేటప్పుడు ఏ ఏ సర్టిఫికేట్లు ఉండాలి, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ సార్ ఇది. సో ఈ యొక్క వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో నేను ఈ విషయాన్ని చెప్తాను. దీనికంటే ముందు మన సంస్థకు సంబంధించిన కొన్ని విషయాలు మీకు చెప్పాలి. ఈరోజు ఆన్లైన్లో సాధారణంగా ప్రిపరేషన్ చదువుతున్న వాళ్ళు, అలాగే సాధారణమైన వ్యక్తులందరూ కూడా ఈ ప్లాట్ఫామ్స్ని యూట్యూబ్ ఆన్లైన్లో యాప్ తీసుకొని చేస్తున్నారు. అందరిలాగే మనది అదే అనుకుంటున్నారు. ఓకే సార్, ఒక్కసారి గుర్తుంచుకోండి, మనది ఇప్పుడు సంస్థ కాదు. నేను 2010లో ఈ యొక్క సంస్థను స్థాపించాను, డైట్ సెట్ టీటీసీ. ఎందుకంటే నేను టీటీసీ విజేతగా, అదేవిధంగా డిఎస్సి టాప్ ర్యాంక్ సాధించిన తర్వాత డైట్ సెట్ అనే కోచింగ్ పెట్టాను. అక్కడ ప్రస్తావన నాది జరిగింది. అయితే 2016 నోటిఫికేషన్కి సంబంధించి రిజల్ట్స్లో మొత్తం దినపత్రికల్లో చూడండి, గ్రూప్ 2 పరీక్షల్లో విజయ దుందుబి, ఈనాడు, సాక్షి రెండింటిలో కూడా కొలువులు పట్టారు, లక్ష్యం చేరారు. 2016 నోటిఫికేషన్ సంబంధించిన మ్యాటర్. అప్పుడు ఇమీడియట్గా నాకు ఫోన్ చేసి 6 మంది సెలెక్ట్ అయ్యామంటే వాళ్ళకి నేను అభినందిస్తున్న పిక్చర్స్. మరి అదేవిధంగా గ్రూప్ 2 ప్రిలిమ్స్ 600 మందికి మనం శిక్షణ ఇస్తే 600 మందిలో 500 మంది సెలెక్ట్ అయ్యారు 2016లో. అయితే 2014 పంచాయతీ కార్యదర్శి ఏదైతే ఉందో ఆ 2014 పంచాయతీ కార్యదర్శిలో భాగంగా మనకి పరిశీలించినట్టయితే మనకి 2014లో మన సంస్థ నుంచి 30 పంచాయతీ కార్యదర్శుల ఉద్యోగాలు వచ్చాయి. స్టేట్ థర్డ్ ర్యాంక్ కూడా సాధించాం. అలాగే 2016లో 8 ఎస్ఐ ఉద్యోగాలు. ఈ విధంగా చూస్తే అనేక వేల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు మనం సాధించున్నాం. మన ఆఫ్లైన్ సంస్థ. సో నేను గ్రూప్ 1 ప్రిపరేషన్ వలన ఈ ఆన్లైన్లోకి చాలా లేటుగా రావడం జరిగింది, అంతకుమించి ఇంకోటి కాదండి. సో అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క సాధారణమైన ఏవైతే యాప్లు ఉన్నాయో వాటిలాంటిది కాదు. మన రిజల్ట్ని మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. మన రిజల్ట్ అనేది అద్భుతమైన రిజల్ట్ని మనం సాధించుకుని ఉన్నాం. ఓకే సార్. సో ఈ విధంగా మనం పరిశీలించేటప్పుడు ఒకటే గుర్తుంచుకోండి, 2016లో 13 గ్రూప్ 2 పోస్టులు, 2018లో 10 గ్రూప్ 2 పోస్టులు అతి తక్కువ మందికి శిక్షణ ఇచ్చి మనం సాధించాం. కొన్ని వేల మందికి శిక్షణ ఇచ్చి ఓ 50 పోస్టులు సాధిస్తే గొప్ప కాదు సార్, అది మీరు గమనించాలి. ఓకే, మరి అదేవిధంగా మనం పరిశీలించేటప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, మన సంస్థలో ఈ రోజు నుంచి ఆఫ్లైన్ ఆన్లైన్ కొత్త బ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి. మరి ఎక్కడైనా మీరు చూడండి, ఈ విధంగా మీరు ఎప్పుడైనా చూసుకోండి, ఈ రోజు నుంచి ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ కొత్త బ్యాచ్ల్లో భాగంగా మీరు రాష్ట్రంలో నేను చెప్తున్నాను సార్, ఇలా షెడ్యూల్ ఇచ్చి ఇగోండి ఈ విధంగా షెడ్యూల్ ఉదయం 6 నుంచి 8:30కి లైవ్ క్లాస్ ఉంటుంది, సాయంత్రం 6 నుంచి 10:30కు లైవ్ క్లాస్ ఉంటుంది. ఈ విధంగా షెడ్యూల్ మొత్తాన్ని 60 రోజులది ముందుగానే ఇండియన్ ఎకానమీ ఏప్రిల్ 24 నుంచి ఏ ఏ రోజులు ఏ ఏ సబ్జెక్టులు ఉన్నాయి, ఏ ఏ టాపిక్ ఎప్పుడు చెప్తాం, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎప్పుడు ఏ ఏ రోజుల్లో ఏ టైంలో చెప్తాం కంప్లీటెడ్గా. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్ర, మరి అదేవిధంగా చూసుకున్నట్టయితే భారత రాజ్యాంగం అన్నీ కూడా ఏ విధంగా ఏ టైం చెప్తామో ఒక extraordinary degree lecturers, group 1 group 2 officer, state faculty ఈరోజు హైదరాబాద్ నుంచి దేవేంద్ర గారు వచ్చారు, ఈ క్లాసులు అవుతున్నాయి. సో ఇటువంటి ఒక ప్రీ ప్లాన్డ్ ఎక్కడైనా ఉంటే మీరు 30,000 అయినా జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో not recorded, మన లైవ్ రికార్డ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. కానీ లైవ్ వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే మీరు ఆఫ్లైన్ ఫీలింగ్తో ఇంట్లోనే కూర్చొని మీకు నచ్చిన డౌట్ని అడిగి తెలుసుకోవచ్చు సబ్జెక్ట్లో. అదేవిధంగా వాల్యూ యాడెడ్, రికార్డెడ్ క్లాసులో వాల్యూ యాడెడ్ రాదు. సో ఈ విధంగా ఒక అద్భుతమైన ఆన్లైన్ని మనం తీసుకొని వచ్చాం మన సంస్థ నుంచి. అదేవిధంగా టీచర్స్ కోసం, ఇతర ఎంప్లాయీస్ కోసం కూడా ఆఫ్లైన్ బ్యాచ్ ఈరోజు ఏప్రిల్ 24 ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, ఓకేనండి. అదేవిధంగా అతి తక్కువ ఫీజు 12,000 రూపాయలకే ఆఫ్లైన్లో జాయిన్ అయిన వాళ్ళకి ఆన్లైన్ ఫ్రీ ఇస్తున్నాం, టెస్ట్ సిరీస్ ఫ్రీ ఇస్తున్నాం, బుక్స్ కూడా ఫ్రీగా అందిస్తున్నాము. ఓకే సార్. మరి అదేవిధంగా ఇంకో విషయం మీకు చెప్పదలుచుకున్నాను సార్. ఇప్పుడున్న కాంపిటీషన్ ఎంత ఉన్నది ఒక్కసారి చూడండి. ఇప్పుడున్న కాంపిటీషన్ ఎంత ఉన్నది? ఈ కాంపిటీషన్ ఏదైతే ఉందో ఇందులో నువ్వు ఉద్యోగాన్ని సాధించడం అంత ఈజీనా? నువ్వు ఉద్యోగాన్ని సాధించడం అంత ఈజీనా? ఆపే మీరందరూ అనుకున్నట్టు అంత సులభమే కాదండి. ఎందుకంటే 92,000 మందిలో 906 ఉద్యోగాల్లో మీరు ఉండాలి. అందులో కూడా 59% రిజర్వేషన్, 41% ఓపెన్, ఇంకా ఈ 41%లో ఉమెన్ రిజర్వేషన్. ఈ విధంగా చూస్తే జోన్లో టాప్ 10లో ఉంటేనే నువ్వు అనుకున్న DTMCSR top 20 కొన్ని జోనుల్లో. మొత్తంగా నీకు ఉద్యోగం కావాలంటే టాప్ 50లో ఉండాలి. మరి ఎంత కష్టపడాలి, ఎంత కష్టపడాలి? ఏదో 500 రూపాయల రికార్డింగ్ క్లాసులు చూసుకుని 4 పుస్తకాలు చదివి ఉద్యోగం వచ్చేస్తుంది అనుకుంటున్నారు. సార్ వాస్తవంగా చెప్తున్నాను, 2016, 2018, 2011, 12లో గ్రూప్ 2కి ఎంత సీరియస్గా చదివేవారు. ఇప్పుడు ఎవరిలో నాకు ఆకాశ కనిపించడం లే. ప్రతి దాన్ని అంచనా వేస్తున్నారు, ప్రతి దానికి విలువ కడుతున్నారు. సార్ మనకి అనవసరమైన విషయాలకి సంవత్సరంలో ఎంత వృధా చేస్తాం, కానీ పుస్తకాల దగ్గరికి, ఈ యొక్క మంచి కోచింగ్ తీసుకునే దగ్గరికి మీరు ఆలోచిస్తున్నారు. ఇది మీ భవిష్యత్ అండి. ఎందుకంటే మన అందరికీ తెలిసిందే, 4 సంవత్సరాల తర్వాత ఆగితే వచ్చింది. ఇది నీ జీవితానికి సంబంధించినది. ఇది ఈ యొక్క కలను నువ్వు నెరవేర్చుకోకపోతే జీవితంలో ఎంత బాధపడతావు, మరలా ఈ అవకాశం కోసం ఎంతకాలం వెయిట్ చేయాలి. సో ఇప్పుడే ప్రీ ప్లాన్డ్గా మీరు చేసుకోండి. ఎందుకంటే ఈ సమయం తిరిగి రాదు. మనకు అదృష్టం వచ్చింది అంటారు, అదృష్టం కాదండి, ఈ సమయమే మనకు అదృష్టం. ఈ సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేదా జీవితంలో బాధపడతావు. నిన్ను నువ్వు మోసం చేసుకోకు. ఈ ప్రపంచంలో ఎవరు నిన్ను మోసం చేసుకున్నా పర్వాలేదు, కానీ నిన్ను నువ్వు మోసం చేసుకోకు. ఓకే సార్, నేను చెప్పేది ఏంటంటే ఎంత కాంపిటీషన్ ఉన్నా సాధించడం కష్టమా సులభం అంటే చాలా సులభం. ఎందుకు, అది ఎవరికి, ఎలా, ఇక్కడ మనం మాట్లాడదాం. ఏంటి సార్ అంటే ఈరోజు ఈ యొక్క ఎగ్జామ్ పేపర్ అందరికీ ఒకటే, మరి అదేవిధంగా అందరికీ 24/7, అందరికీ అదే సమయం, అందరూ చదువుతున్న అటువంటి పుస్తకాలే కదా. మరి అందులో ఉన్న నీ జోన్లో ఉన్న నీ వాళ్ళతోనే కదా పోటీ, అంతరిక్షం నుంచి రాలేదు. మరి నువ్వు ఎందుకు సాధించలేవు? నువ్వు సాధించలేకపోవడానికి కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి. అవి నువ్వు రెక్టిఫై చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తావు. సో ఇప్పుడు నీ యొక్క ఆలోచన విధానం మార్చు, చీప్ ట్రిక్స్ ప్లే చేసుకోకు, నీపై నువ్వు చీప్ ట్రిక్స్ ప్లే చేసుకోకు. ఏదో 500 రికార్డ్ క్లాసులు కొనేసి కంప్లీటెడ్గా నేను సక్సెస్ అయిపోతాను ఇది చూసి అనుకోకు. సో ఎందుకంటే ఎంత కాంపిటీషన్ నువ్వు సాధించాలంటే ఖచ్చితంగా ఎగ్జామ్ ముందు వరకు వాల్యూ యాడెడ్ ఉండాలి. 2000 మొన్న రీసెంట్లీ సైన్స్ అండ్ టెక్నాలజీ చూడండి, ఆ యొక్క ఒక మంత్లోనే 22 బిట్స్ ఇవ్వడం జరిగింది. ఏ పుస్తకాలు అవి లేవంటే కారణం ఏంటంటే వాల్యూ యాడెడ్. ఆ వాల్యూ యాడెడ్ సంస్థ ఉండాలి. సో లైవ్ కోచింగ్ చూసుకోండి సార్, రికార్డింగ్ క్లాసులు కాదు, లైవ్ కోచింగ్. ఎందుకంటే లైవ్ కోచింగ్ ఎగ్జామ్ ముందు వరకు కూడా నువ్వు ఎక్కడో ఉద్యోగం చేసుకుని ప్రిపేర్ అవుతున్నావు. ఆ ప్రిపేర్ అయినప్పుడు కూడా రికార్డింగ్ క్లాసులు నువ్వు తీసుకుంటే ఎలా? లైవ్ క్లాసులు అనేవి చాలా ఇంపార్టెంట్. లేదు లైవ్ కంటే ఇంకా ప్లస్ ఏంటంటే ఆఫ్లైన్ కోచింగ్. ఎందుకు ఆఫ్లైన్కి ఆన్లైన్కి ఏంటి తేడా నేను చెప్తాను చూడండి సార్. ఆఫ్లైన్కి ఆన్లైన్కి తేడా అన్ని సంస్థల గురించి నాకు తెలీదు, మన సంస్థలో తేడా చెప్తాను చూడండి. కంటెంట్ విషయంలో రెండు ఒకటే, రాజీ లేదు, రెండు ఒకటే, రెండు ఒకే ఫ్యాకల్టీతో చెప్పేస్తాం. రోజువారీ షెడ్యూల్, రోజువారీ ఈ షెడ్యూల్ ప్రకారం నోట్స్ రాయాల్సిన పని లేదు. ఆ యొక్క PDF download పెట్టాం, కావాలంటే బుక్స్ పంపిస్తాం, అవి చదివి నెక్స్ట్ డే ఎగ్జామ్ రాయాలి. Content same. Okay, offline కంటే ఆన్లైన్లో కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటి సార్ అంటే కొన్ని రోజులు నువ్వు ఆఫ్లైన్లో అటెండ్ కాకపోతే అవి ఆన్లైన్లో అయితే 1 year record ఉంటాయి. రెండవది, కష్టమైన సబ్జెక్ట్ ఏదైనా ఉంటే ఇక్కడ ఆఫ్లైన్లో ఒక్కసారి, కానీ ఆన్లైన్లో 2-3 సార్లు నువ్వు వినవచ్చు. మరి అదేవిధంగా ఆన్లైన్లో ఈ యొక్క రికార్డ్స్ ఉంటాయి కనుక నువ్వు ఎన్నిసార్లు అయినా వినవచ్చు, ఆఫ్లైన్లో అలా అవ్వదు. మరి ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ ఎందుకు బెనిఫిట్? ఒకటే సార్, ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ ఉద్యోగం తెప్పిస్తుంది. ఒకటే మాట. ఎందుకు సార్ అంటే నువ్వు ఇంటి దగ్గర ఉండి చదువుతావు, నీ ఊర్లో ఉండి చదువుతావు, ఉద్యోగం చేసుకుని చదువుతావు. కానీ ఉద్యోగం రావాలంటే ఈ సమయంలో ఉన్న సమయం మొత్తాన్ని సద్వినియోగం చేయాలి. కాంపిటేటివ్ వాతావరణం ఉండాలి, పోటీతత్వం ఉండాలి. అవి ఆన్లైన్లో చాలా కష్టంగా ఉంటాయి, తక్కువగా ఉంటాయి. అంతకు మించి మన కోచింగ్లో ఇంకో లేవు. అయితే మన కోచింగ్లో బెనిఫిట్ ఏంటంటే ఆఫ్లైన్ వాళ్ళకు కూడా ఆన్లైన్ మొత్తం ఇస్తాం. ఆన్లైన్ వాళ్ళకు ఎవరైనా ఆఫ్లైన్ జాయిన్ అయితే ఈ ఫీజుని మినహాయిస్తాం. రెండింటిని ఇచ్చి మీకు ఇంటిగ్రేటెడ్గా మీకు ఉద్యోగం వచ్చేలా చేసే సంస్థ మన RS Reddy సంస్థ. అది మర్చిపోకండి. అర్థమైందండి? సో ఆఫ్లైన్లో ఏంటి సార్ అంటే ఈరోజు నువ్వు ఇంటి దగ్గర నుంచి చదువుతున్నావు, మీ నాన్న ఏదో పని చెప్పొచ్చు, మీ ఊర్లో ఏదో ఫంక్షన్ జరగచ్చు, ఏవైనా జరగవచ్చు, ఏ ఫ్యాక్టర్స్ అయినా ఉండొచ్చు. సో నువ్వు ఆ ఊరు వదిలేరా, నువ్వు కంఫర్ట్ జోన్లో ఉంటావు, నీ పక్కకు నువ్వు కదలవు, నువ్వు ఉన్న దగ్గరే అయిపోవాలి. ఎలా సాధ్యమవుతుందండి? సో నువ్వు అవన్నీ వదిలి వచ్చే, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసే, కంప్లీట్గా ఈ ప్రపంచానికి దూరంగా ఉండు. ఓ 4 నెలలు నీ కసితీరా చదువు, బలంగా కోరికతో చదువుకో, ఈ ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకో. ఆఫ్లైన్లోకి రా, నువ్వు విజయనగరం రా, నీకు ఉద్యోగం తెప్పిస్తా. నేను చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా నీకు ఉద్యోగం తెప్పించే బాధ్యత నాది. ఎందుకు సార్ అంటే ఎవరూ పెద్ద ఎక్కువ కాదు సార్. ఇంకో విషయం, గత 4-5 సంవత్సరాల నుంచి చదివినప్పుడు కూడా ఈసారి ప్రిలిమ్స్లో సబ్జెక్ట్ వేరవడం వల్ల మెయిన్స్ అందరికీ ఒకటే, సైన్స్ అండ్ టెక్నాలజీ సిలబస్ మొత్తం కూడా కరెంట్ డేటా అందరికీ ఒకటే, ఎకానమీ ఎప్పుడు కరెంట్ ఓరియంటేషన్ అందరికీ ఒకటే, ఏపీ హిస్టరీ ఎవరు చదవరు, అందరికీ ఒకటే, ఒక పాలిటీ విషయంలో తప్ప, ముందు చదివినవాడికి వెనక చదివినవాడు తప్ప. సో ఇలాంటి పరిస్థితుల్లో నీకున్న 4 నెలల సమయాన్ని నాకు ఇవ్వు, రా విజయనగరం, నీకు ప్రత్యేకమైన హాస్టల్స్ అన్ని ఏర్పాటు చేసి మన ఇన్స్టిట్యూట్లోనే రాత్రి 11 వరకు కూడా స్టడీ అవర్స్ పెట్టి మిమ్మల్ని దగ్గరుండి తయారు చేస్తాం. ఆన్లైన్ కూడా ఫ్రీగా ఇస్తాం. ఏవైతే డౌట్స్ ఎక్కువ ఉన్నాయో అవి ఆన్లైన్లో చూసుకోవచ్చు. సార్ ఒకటి, తాత్కాలిక సుఖాలను వదిలితేనే శాశ్వతమైన సుఖం వస్తుంది. నువ్వు మీ ఇంట్లో ఉండి ఏసీ వేసుకుని మీ యొక్క ఇంట్లో మీ పనులన్నీ చూసుకొని అవన్నీ చూసుకుంటూ నీకు ఉద్యోగం సాధించడం ఎలా అవుతుంది? నేను ఉద్యోగం చేసేసుకుంటాను, నాకు ఉద్యోగం అయిపోవాలి, ఇటు గ్రూప్ 2 ఆఫీసర్ అయిపోవాలి, ఎలా అవుతుంది? ఎంతమంది రాస్తున్నారు? 92,000. ఎన్ని ఉద్యోగాలు? 906. అందులో కూడా రిజర్వేషన్ తీస్తే నువ్వు ఎక్కడున్నావు అది గమనించుకో. ఎప్పుడైతే ఇవన్నీ కూడా వదిలేసావో నీకు ఈజీ అయిపోతుంది. సార్ ఒకటే, పెట్టుబడి సమయం, చదవడం నీ యొక్క కష్టం. నువ్వు స్మార్ట్ వర్క్ చేయి, హార్డ్ వర్క్ చేయి, మొత్తం టైం కేటాయించు, అన్ని తాత్కాలిక సుఖాలు వదిలే, పెళ్ళిళ్ళు, షికారులు, సినిమాలు అన్నీ వదిలే, భగీరథ జపం చేయి. ఎందుకు నీకు ఉద్యోగం రాదు? నువ్వు రా విజయనగరం, ఈరోజే బ్యాచ్ స్టార్ట్ అవుతుంది ఆఫ్లైన్, ఆన్లైన్ కూడా ఈరోజు స్టార్ట్ అవుతుంది. నువ్వు కంఫర్ట్ జోన్లో ఎక్కడో ఉండి నాకు ఉద్యోగం వచ్చేయాలంటే అది ఎవరి వల్ల కూడా కాదు. ఇది జగమెరిగిన సత్యం. సో అందువల్ల నేను చెప్పేది ఏంటంటే సార్, ఎవరైనా కానివ్వండి, ఎక్కడ నుంచి అయినా కానివ్వండి, మన 13 జిల్లాల్లో ఇప్పుడు 26 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఎక్కడి నుంచి వచ్చినా మేము ఇక్కడ ఏర్పాటు చేస్తాం. హాస్టల్ వస్తే ఏర్పాటు చేస్తాం, లేడీస్ అండ్ జెంట్స్ కూడా అన్ని వసతులు ఏర్పాటు చేస్తాం. రీడింగ్ హాల్స్ కూడా ఇన్స్టిట్యూట్లోనే క్లాస్ అయిన తర్వాత మీకు చదువుకునే అవకాశం కల్పిస్తాం. మా పర్యవేక్షణలో మీకు ఆన్లైన్ కూడా ఫ్రీగా ఇచ్చి ఏవేవో ఆన్లైన్లో ఎక్కువ చూడాలో చెప్తాం. రోజు టెస్ట్ అనాలిసిస్ చేస్తాం. మీ యొక్క పరిధిలో పూర్తిగా మేము అందుబాటులో ఉంటాం. ఇంకో విషయం, మన బుక్స్ కూడా రిలీజ్ అయ్యాయి సార్. హైదరాబాద్లో Durga and Vikas book shop, విశాఖపట్నంలో రాజేశ్వరి, అలాగే కర్నూలు, చీరాల అన్ని ప్రాంతాల్లో కూడా బుక్ షాపులకు వచ్చాయి, మీరు తీసుకోవచ్చు. ఓకే సార్. మరి అదేవిధంగా చూస్తే మన ప్లస్ ఏంటంటే మన ఆన్లైన్లో జాయిన్ అయినా ఆఫ్లైన్లో జాయిన్ అయినా సిపిటి కూడా మనమే ఉచితంగా అందిస్తాము. సిపిటి కూడా మనమే శిక్షణ అందిస్తాం. ఓకే సార్, దయచేసి ఇది నీ భవిష్యత్, నువ్వు మర్చిపోకు. ఏదో తక్కువ తక్కువగా వస్తుందని చెప్పేసి డబ్బులు చూడండి సార్, ఒక సంవత్సరంలో నువ్వు ఎంత వృధా చేస్తున్నావు. నువ్వు తినే పానీపూరి, నువ్వు తినే బిర్యానీ ఖర్చు లెక్కేసుకో, 300 రూపాయలు పడుతుందండి నెలకు ఆన్లైన్. ఆఫ్లైన్లో పుస్తకాలు కూడా మనమే ఇస్తాం, టెస్ట్ సిరీస్లో ఆన్లైన్ అన్నీ ఇస్తాం, 8,500 రూపాయలు పడుతుంది, ప్లస్ ఆన్లైన్ 3,500, 12,000 రూపాయలు. ఎక్కడ చూడండి ఇంత తక్కువ మీకు ఉండదు. రెండు, ఫ్యాకల్టీ, క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ. నేను గ్రూప్ 2 విజేత, రామకృష్ణ గారు గ్రూప్ 1 విజేత, డిగ్రీ లెక్చరర్ ఉమామహేశ్వరరావు గారు, రమేష్ నాయుడు గారు, ఉమామహేశ్వరరావు గారు, దేవేంద్ర గారు, మరి అదే మద్దిలేటి గారు, మరి అదేవిధంగా మరి వెంకట గారు, సతీష్ గారు, నీట్ ఫ్యాకల్టీ, అద్భుతమైన 8 మంది టీంతో మీ క్లాసులు చెప్పిస్తాను. రెండోది, ఆన్లైన్లో టెస్ట్ అండ్ అనాలిసిస్ ఉంటుంది. రెండు, హార్డ్ అనాలిసిస్. హార్డ్ అనాలిసిస్ అంటే ఈ 4 సబ్జెక్టులో పాలిటీ ఉందండి, మొత్తం నీకు తెలుసు, కానీ కొన్ని కన్ఫ్యూజ్ అయిన ఏరియాస్ని నేను క్లాస్ చెప్తూ దాన్ని అనాలిసిస్ బిట్ ఎలా వస్తుందో చేస్తాను. అలాగే ఎకానమీ, పాలిటీ, ఏపీఎస్, ఎస్ఎన్టీ అన్నీ కూడా నేను ఈ హార్డ్ అనాలిసిస్ ఉంటుంది. నెక్స్ట్ ఏవైతే ఎగ్జామ్స్లో ఎక్కువ బిట్స్ వస్తాయో ఆ బిట్స్ అన్నీ కూడా, అంటే ఎక్కువగా స్మార్ట్ అంటే ఏ ఫోకస్ చేస్తే ఎక్కువ స్కోర్ చేయొచ్చో వాటిని మొన్న ఫిలిమ్స్కి ఇచ్చినట్టే స్మార్ట్ నోట్స్ ఎలాగైతే ఇచ్చానో అలాగే స్మార్ట్, హార్డ్, స్మార్ట్, ఓవరాల్ సిలబస్ని 3 సార్లు రివిజను, ఆన్లైన్లో నిరంతరం టచ్లో ఉంటాం. 24/7 మీకు ఏవైతే డౌట్స్ ఉన్నాయో ఆన్లైన్ క్లాస్లో తెలుసుకోవచ్చు, మమ్మల్ని అడిగి తెలుసుకోవచ్చు. ఎంత స్పెషాలిటీ మీకు ఎక్కడ వస్తుంది, మీకు ఒక వరం అనుకోండి. ఈ విధంగా ఎంత మంచి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ఎంత మంచి ఎమినెంట్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి మీకు శిక్షణ అందిస్తున్నాం. అయితే ఒకటి, కంటెంట్ ఆన్లైన్ ఆఫ్లైన్ ఒకటే. నువ్వు చదువుకోగలిగితే అక్కడ చదువుకో, కానీ నేనేమంటానంటే ఇక్కడికి వస్తే కాంపిటీషన్ తెలుస్తుంది, ఇక్కడికి వస్తే పోటీ వాతావరణం, నేరుగా నీ ముందు నేను ఉంటాను. ఇక్కడ ఎలా ఉంటుందో ఈ 10 రోజుల్లో మీకు వీడియోలు పెట్టి చూపిస్తాను. టైం వేస్ట్ చేసుకోకండి, రండి విజయనగరం, ఖచ్చితంగా ఉద్యోగం పట్టుకుని వెళ్దురు. ఓకే సార్, మరి ఫైనల్గా మనం చెప్పాల్సింది ఏంటంటే ఆప్షన్స్ సార్, ఆప్షన్స్ పెట్టుకునే అవకాశాలని కల్పిస్తున్నారు. ఆప్షన్లు పెట్టుకునే అవకాశం ఇక్కడ నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఒకటి, ఈ సమయాన్ని వేస్ట్ చేసుకోకండి. ఆప్షన్స్ అడిగేటప్పుడు ఎలాంటి సర్టిఫికేట్స్ కూడా అడగడు, ఎలాంటి సర్టిఫికేట్స్ నీకు అవసరం లేదు. రెండు, ఆప్షన్ పెట్టుకునేటప్పుడు ఇంకో విషయం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మీరు ఎక్కువ పోస్టులు ఉన్నాయనే దానికి మొదటి ప్రిఫరెన్స్ చాలామంది పెట్టేస్తున్నారు. ఎక్కువ ప్రిఫరెన్స్, ఎక్కువ పోస్టులు ఉంటే మొదటి ప్రిఫరెన్స్ కాదు. నీకు ఏది నచ్చిందో సబ్ రిజిస్టర్ అదే మొదలు పెట్టు. ఆ యొక్క మార్కులకి నీకు ఇది వస్తే నీకు ఇస్తాడు, లేకపోతే తర్వాత డీటీ ఇస్తాడు, ఇలా ఇస్తాడు తప్ప నీకు ఎక్కువ పోస్టులు ఉన్నదాన్ని మొదలు పెడితే నువ్వు స్టేట్ ఫస్ట్ వస్తే నువ్వు ఏఎస్ఓ ఎక్కువ ఉన్నాయని ఏఎస్ఓ పెడితే అప్పుడు ఏఎస్ఓ వస్తుంది, చాలా ఇబ్బంది. ఇప్పుడు ఏది పెట్టావు అదే. నెక్స్ట్ మరి అదేవిధంగా మనం పరిశీలిస్తే ఇక్కడ ఆప్షన్స్ మీకు అడిగేటప్పుడు సార్ చాలా జాగ్రత్త అయిన విషయం ఏంటంటే చూడండి, మనకి ఇక్కడ ఈ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఏదైతే ఉందో దీనిని మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఎగ్జిక్యూటివ్ నాలెడ్జ్ పోస్టుల గురించి కూడా చేయిస్తాను అందరితో. ఈరోజు డిటిఎస్ఆర్ ప్రతి ఒక్కరిని మన దగ్గర బోర్డుకు తీసుకొచ్చి ప్రతి చేస్తాను. అలాగే మన స్టూడెంట్సే చాలామంది ఉన్నారు కనుక వాళ్ళందరినీ కూడా తీసుకొస్తాను, ప్రతి డిపార్ట్మెంట్ తీసుకొచ్చి చేస్తాను. అప్పుడు మీరు ఎంపిక చేసుకోండి. ఓకేనండి. సో ఎలాంటి సర్టిఫికేట్స్ ఉండాల్సిన అవసరం లేదండి. ఆప్షన్ పెట్టేటప్పుడు మీకు మరలా ఫీజులు కట్టక్కర్లేదు. ఆప్షన్ పెట్టేటప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, పాత హాల్ టికెట్ ఎక్కడ ఉందో మీరు దయచేసి ముందు తీసుకోండి. ఓటీపీఆర్ ఏదైతే ఉందో ఆ ఓటీపీఆర్ లాగిన్, ఆ లాగిన్ అయితే వెంటనే నీకు ఆప్షన్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే హాల్ టికెట్ చాలా ఇంపార్టెంట్, అది కూడా గుర్తుంచుకోండి. ఓకే సార్, మరి అందరూ కూడా ఈ యొక్క ఏదైతే ఈ ప్రిపరేషన్ వే ఉందో మంచిగా ప్రిపరేషన్ చేసుకొని ఎటువంటి డౌట్స్ లేకుండా క్లారిఫై చేసుకొని మీ బంగారు భవిష్యత్తుకు బాట వేసుకొని మీరు ఉద్యోగం సాధించాలని కోరుకుంటూ మీ యొక్క RS Reddy sir. Thank you.